సీఎం రేవంత్ కి కేటీఆర్ సంచలన సవాల్ విసిరారు. దమ్ముంటే ఒక్క లోక్సభ సీటు గెలుచుకుని చూపించాలని సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాల్పై మంత్రి కేటీఆర్ స్పందించారు. రేవంత్, మీకు దమ్ముంటే సీఎం పదవికి రాజీనామా చేయండి, మల్కాజ్గిరిలో పోటీ చేద్దామని సవాల్ చేశారు. అదే ఆయన సిట్టింగ్ సీటే కదా, దమ్ముంటే పోటీకి రావాలి అన్నారు. నేను సిరిసిల్లలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, రేవంత్ సీఎం పదవికి రాజీనామా చేసి పోటీకి రావాలన్నారు. కేటీఆర్ చేసిన సవాల్ వైరల్ అయ్యింది.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
గెలిచిన ప్రతిసారి మగవాడిని ఓడితే కాదు అంటావా అని ప్రశ్నించారు. కొడంగల్లో ఓడిపోయినప్పుడు మగాడివి కాదా అని మండిపడ్డారు. మగాడివైతే రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయి, ఆడబిడ్డలకు 2500 రూపాయలు ఇవ్వు, ముందుగా ఇచ్చిన 420 హామీలన్నీ అమలు చేయాలి అన్నారు. ఆడవాళ్లు రాజకీయాల్లో గెలవద్దా, ఇవేం మాటలని మండిపడ్డారు. రేవంత్ కు ఆత్మాన్యూన్యతా భావం ఉందన్నారు. కొడంగల్ జీహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో సవాల్ విసిరి రేవంత్ పారిపోయాడని కేటీఆర్ గుర్తు చేశారు. రేవంత్ మాటకు విలువ ఏముందని కేటీఆర్ ప్రశ్నించారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమన్నారు. తనను పదే పదే మేనేజ్మెంట్ కోటా లీడర్ అని అనడంపై కేటీఆర్ ఘాటుగా స్పందించారు. తనది మేనేజ్మెంట్ కోటా అయితే రాహుల్, ప్రియాంకలది ఏం కోటా అని ప్రశ్నించారు. రేవంత్ది పేమెంట్ కోటా కాదా అని ఎద్దేవా చేశారు. మాణిక్యం ఠాకూర్కు డబ్బులిచ్చి పదవులు తెచ్చుకుంటే పేమెంట్ కోటా కాక మరేంటి అన్నారు. పేమెంట్ కోటాలో సీటు తెచ్చుకున్నారు కాబట్టే రేవంత్ ఢిల్లీకి పేమెంట్ చేయాల్సి వస్తుందన్నారు. బిల్డర్లను బెదిరించాలి, వ్యాపారులను బెదిరించాలి, ఢిల్లీకి కప్పం కట్టాలి. ఇప్పుడు రేవంత్ ముందున్న టాస్క్ ఇదే అన్నారు. అందుకే భవన నిర్మాణ అనుమతులు ఆపారన్నారు. ఎన్ని అనుమతులు ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. త్వరలో బిల్డర్లు, వ్యాపారులు రేవంత్ సెస్పై రోడ్డెక్కుతారని జోస్యం చెప్పారు. రేవంత్ తానే సీఎం అని మాటి మాటికి చెప్పుకుంటున్నారు. ఆయనకు తానే సీఎం అన్న నమ్మకం లేదా అని ఎద్దేవా చేశారు. అయితే చేవెళ్ల సభలో సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్, కేటీఆర్ పై ఘాటుగా విరుచుకుపడ్డారు. ఒక్క సీట్లో అయినా గెలవాలని సవాల్ విసిరారు. రేవంత్ చేసిన సవాల్తో పాటు రేవంత్ చేసిన విమర్శలు కూడా వైరల్ అయ్యాయి. దీంతో కేటీఆర్ అంతే ఘాటుగా స్పందించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మల్కాజిగిరిలో పోటీకి సిద్ధమవుతారా లేదా అనేది తేలాల్సిందే. దీనిపై రేవంత్ స్పందించకపోతే బీఆర్ఎస్ నేతలు ఎదురుదాడికి దిగే అవకాశం కూడా ఉంది. చూద్దాం ఈ సవాళ్ల పర్వం ఎంతవరకు వెళ్తుందో.
మగాడివైతే రైతు భరోసా స్టార్ట్ చేయి, 70 లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులే నేను కూడా అడగవచ్చు. మగాడివైతే మహాలక్ష్మి స్టార్ట్ చేయి, 1,67,00,000 మంది ఆడబిడ్డలు ఉన్నారు, నెలకు 2500 ఇస్తానన్నావు, స్టార్ట్ చేయి, నేను కూడా అడగవచ్చు. కానీ నేను ఇవన్నీ ఏమనట్లేదు. ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడావు కదా, నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా, నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా, నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు, ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున, నీ తరఫున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరఫున, అక్కడ తప్పకుండా తేల్చుకుందాం. ఎందుకంటే ఒక్క సీటు గెలవను, అని మాట్లాడుతున్నావు. మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ? గుండు సున్నా. ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో? కాబట్టి గెలుపు ఓటములు అనే వాటిని పట్టుకొని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాలు తాను ఎక్కువగా ఊహించుకొని ఇవాళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ధైర్యం ఉంటే, నిజంగానే దమ్ము ఉంటే, తెగువ ఉంటే నువ్వు రా, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి, మన మల్కాజ్గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా నువ్వు రా, నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను కూడా వస్తాను, అక్కడే తెలుసుకో.